హెల్త్ ఎలా ఉంది? అమ్మ నాన్న ఎలా ఉన్నారు?
నువ్వు అడగాల కదా నన్ను. బేసిక్ ఎయిర్ హోస్టెస్లు, రిసెప్షనిస్ట్లు అడిగే ఈ హోటల్ మేనేజ్మెంట్ క్వశ్చన్లు అడగక చాలా చిర్రమంటది నాకు.
ఏమయ్యాడు మొదటోడు?
ఉరి పెట్టుకున్నాడు. ఉరి పెట్టుకున్నాడు.
ఉరి పెట్టుకున్నాడు. ఎందుకు?
ఉట్టిగానే.
WhatsApp baby?
ఎందుకు ఇంత లేట్ అయింది?
ఎందుకంటే మధ్యలో వచ్చేటప్పుడు పోలీసు వాడు పట్టుకున్నాడు. ఓవర్ స్పీడింగ్, 120 స్పీడ్లో వస్తున్నా నేను. మస్తు రూల్స్ మాట్లాడి 500 రూపాయలు అడిగిండు. 1000 రూపాయలు ఇచ్చిన నేను. గెస్ why అన్న, నేను వచ్చేటప్పుడు కూడా అదే స్పీడ్లో వస్తాను. అట్లుంటది మనతో.
అనగనగా ఒక పేద కుటుంబం. ఆ కుటుంబంలో తండ్రి చాలా పేదవాడు, తల్లి కూడా పేదదే. వాళ్ళ పిల్లలు, తోటమాలి, వంటవాడు, ఆఖరికి కార్ డ్రైవర్ కూడా పేదవాడే. పాపం వాళ్ళు తినడానికి చికెన్ బిర్యానీ కూడా దొరక్క ఆకలితో ఏసీ కార్లో వెళ్తుండగా
వీడు గతం మర్చిపోయి మంచిదైంది.
వచ్చిండా సైంటిస్ట్?
ఎందుకంటే ఇది పెద్ద గుర్తుంచుకునేంత గతమేం కాదు.
ఆ నువ్వేం పీకి కట్టలు కట్టినావు? నువ్వేమన్నా ప్రభాస్వా? మొత్తం మాహిష్మతి నువ్వు చేయబట్టే నడుస్తుంది.
రేయ్, నేను రిలయన్స్ ఆఫీసర్ బే.
నువ్వు రిలయన్స్ కంపెనీలా వర్క్ చేస్తావు అంతే. That company is not belonging to you.
ఎంత హార్డ్ ఉన్నావు, ఏజెంట్ ఎలా అయ్యావు?
అగో దాన్ని గోక్తాడు. అరే ఈడేమైతాంది? నేనేం ఫీల్ అవుతానా? నువ్వేం చేస్తానావురా?
బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
నేనేరా భార్గవ్.
ఇంత మోసం చేసాకనా సిగ్గుందారా నీకు?
అది నీకెందుకు? మాకు మాకు 30 ఉంటాయి, నువ్వు మధ్యలో దూరా.
నిన్ను చూస్తే నరాలు లాగేస్తున్నాయి అన్నాడు వాడు. ఏ యాంగిల్లో నరాలు లాగేస్తున్నారా దీన్ని చూస్తే నీకు? ఖచ్చితంగా కేసు ఇచ్చి 8 సంవత్సరాలు లోపలే ఇస్తాను.
అదే దగ్గరికి వేయండి.
కొడతా, నువ్వు నాకు సలహా ఇవ్వద్దు.